హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెంటల్ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే ఇన్వెస్టర్స్ మాకు ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువగా రీజనబుల్ రేట్కి ప్రాపర్టీ అనేది ఉంటే చూడండి అని చాలా మంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అనే చెప్పాలి. అస్సలు ఈ ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది సిటీ ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చింది. నార్త్ వెస్ట్ కార్నర్ లో ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్ అండి. ఒకవైపు రోడ్డు మీకు నలభై అడుగుల రోడ్డు, ఇంకొక వైపు రోడ్డు మీకు ముప్పై అడుగుల రోడ్డు ఉంటుందండి. రెండు రోడ్ల కార్నరు. ఒక రోడ్డు మీకు బందర్ రోడ్డు కనెక్టివిటీగా ఉంటే ఇంకొక రోడ్డు ఏలూరు రోడ్డుకి కనెక్టివిటీగా ఉంటుంది. మ్యూజియం రోడ్డు అండి. ఈ రోడ్డు అనేది మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇక్కడ గజం స్థలం మూడు లక్షల రూపాయలు ఉంటుందండి. ఈజీగా మనం రెండు లక్షల రూపాయల చొప్పున చూసుకున్నా కూడా దాదాపుగా మీకు పదహారు కోట్ల పైన ఉండే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం పన్నెండు కోట్ల రూపాయలకి సేల్కి వచ్చిందండి. దాదాపుగా నాలుగు లక్షల రూపాయల పైనే రెంట్ అయితే వస్తుందండి. కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా మీకు ఇది నూట ఆరు అరవై ఆరు కొలతలో ఉండే ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో ఉండే G plus two plus penthouse కలిగిన కమర్షియల్ కాంప్లెక్స్ అండి. ఇది ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో ఉంటుంది. North west corner. So building valuation కానీ ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే దాదాపుగా మీకు గవర్నమెంట్ వాల్యుయేషనే పది కోట్ల రూపాయల పైనే ఉందండి. అదేవిధంగా మనం మార్కెట్ వాల్యుయేషన్ చూసుకుంటే బిల్డింగ్ కాస్ట్ కాకుండానే మీకు దాదాపుగా పదహారు కోట్ల పైనే ఉంటుందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ ప్రాపర్టీ ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీరు తీసుకుంటే ఐదు కోట్ల పైన అయితే లాభం అయితే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఏడు వందల డెబ్బై ఆరు గజాల్లో మీకు బిల్డింగ్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్ గా దానికి కూడా వాల్యుయేషన్ ఉంటుంది. సో ఆ వాల్యుయేషన్ మనం కౌంట్ చేయకుండానే మనకి దాదాపుగా మీకు ఐదు కోట్ల పైన లాభం అయితే వస్తుందన్నమాట. సో ఇలాంటి ప్రాపర్టీ ఇక్కడ మనం ఏరియా చూసుకుంటే పక్కన బీసెంట్ రోడ్డు, నకల్ రోడ్డు, సో గవర్నర్పేట, మనకి బందర్ రోడ్డు, ఇలా అన్ని ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియాలో సేల్కి వచ్చిన కమర్షియల్ కాంప్లెక్స్. ఈ ప్రాపర్టీ ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదండి. ఎప్పుడైనా ఒకవేళ ఖాళీ వచ్చినా కూడా వెంటనే రెంట్ల వాళ్ళు వచ్చేస్తారు. ఇలాంటి ప్రైమ్ లొకేషన్ అనమాట ఇది. సో డెఫినెట్ గా రెంట్స్ అయితే మీకు ఎప్పుడు కూడా నాలుగు లక్షల పైనే తప్ప తక్కువ అయితే రాదండి. సో ఈ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ కి బాగా యూజ్ అవుతుందండి. రేట్ కూడా చాలా తగ్గించారు కాబట్టి ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో, ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఒకవేళ రేపు ఎలక్షన్స్ జరిగి ఒకవేళ గవర్నమెంట్ మారితే కనుక ఈ ప్రాపర్టీ వాల్యుయేషన్ ఇంకా అమాంతంగా పెరిగిపోతుంది అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ ఉన్న ప్రాపర్టీ కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. రెండోది, ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుంది కాబట్టి ఈ ప్రాపర్టీకి మీకు కావాలంటే బ్యాంక్ లోన్ కూడా చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి బ్యాంక్ ఆక్షన్ అనేది ఆర్పీ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజులు అగ్రిమెంట్, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్, ఎంత అమౌంట్ కట్టాలి, సో దీనికి ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. ప్రతిదీ కూడా చూసుకోండి. ఆక్షన్ కూడా మనకి ఆన్లైన్ ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఒకవేళ ఎవరైనా అపోనెంట్ ఉంటే కనుక రేట్ అనేది పెరుగుతుంది కాబట్టి మనం ఎంతవరకు పెంచొచ్చు, ఎంతవరకు మనం పెంచుకుంటే కనుక మీ ఇన్వెస్ట్మెంట్ అనేది సరిపోతుంది అనుకుంటే అక్కడ వరకు మీరు పెంచుకోవచ్చు, లేదనుకుంటే మీరు డ్రాప్ అయిపోవచ్చు. మీరు డ్రాప్ అయిపోతే కనుక ముందుగా మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి బిడ్డింగ్ వేస్తారు కాబట్టి ఆ టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది రిటర్న్ చేస్తారు. ఒకవేళ సింగిల్ బిడ్డింగ్ అయితే కనుక మీకే క్లోజ్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత మీరు మూడు రోజుల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. మిగతా remaining amount seventy five percentage అనేది రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మిగతా వివరాలన్నీ కూడా మేము ఆఫీస్లో తెలియజేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీ గురించి మాతో మాట్లాడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, జస్ట్ మీరు మీ యూట్యూబ్లో ప్రమోషన్ యాడ్ వేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాం. దానికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, లొకేషన్, అడ్రస్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.